ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమల కల్తీ నెయ్యి వివాదంలో టీటీడీ ఈవో శ్యామలరావు నివేదిక కీలకంగా మారింది. సమగ్ర నివేదిక ఇవ్వాలని ఏపీ సర్కార్ ఈవోను ఆదేశించింది. సాయంత్రం సీఎం chandrababu ను కలిసి టీటీడీ ఈవో శ్యామలరావు అందించనున్నారు. కాయి ఈవో నివేదిక తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకోనుంది. ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్ పెద్దలతో సీఎం chandrababu భేటీ కానున్నారు. ఆలయ శుద్ధి, సంప్రోక్షణ చేపట్టాలని ఆలయ అధికారులు నిర్ణయించారు. ధార్మిక పరిషత్ పెద్దల సూచనల మేరకు ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపారు. తిరుమల కల్తీ నెయ్యి వివాదంలో టీటీడీ ఈవో నివేదిక కీలకంగా మారనుంది. సమగ్ర నివేదిక ఇవ్వాలని ఏపీ సర్కార్ ఈవోను ఆదేశించింది. సాయంత్రం సీఎం chandrababu ను కలిసి టీటీడీ ఈవో శ్యామలరావు నివేదికను అందించనున్నారు. ఈవో నివేదిక తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకోనుంది. ఆగమ, వైదిక, ధార్మిక పరిషత్ పెద్దలతో సీఎం chandrababu భేటీ కానున్నారు. ఆలయ శుద్ధి, సంప్రోక్షణ చేపట్టాలని ఆలయ అధికారులు నిర్ణయించారు. ధార్మిక పరిషత్ పెద్దల సూచనల మేరకు ముందుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపారు. ఇటుగా టీటీడీ ఈవో శ్యామలరావు అందించనున్న నివేదికకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, ఏదైతే టీటీడీ ఆలయంలో శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు టీటీడీ ఈవో శ్యామలరావుకు కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. దానిలో ముఖ్యంగా ఇప్పటికైతే పవిత్ర టీటీడీ అంటే ఎంతో భక్తులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాలలో ఇటువంటి జంతువులకు సంబంధించిన ఆ కొవ్వు పదార్థాల్లో నెయ్యి కలిసిందని చెప్పేసి వచ్చిన నేపథ్యంలో అది రిపోర్ట్ రావడం, దాని తదుపరి అనంతరం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఈవో శ్యామలరావుకి ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాల మేరకు అంటే అధికారులు, అదేవిధంగా ఉన్నతాధికారులు, అదే ఆగమ పండితులు, అదేవిధంగా మొత్తం ఉన్నత స్థాయి అధికారులతో ఈవో టీటీడీ ఈవో శ్యామలరావు ఆ దానమయ భవన్ లో సమావేశం అనేది అయితే పూర్తి స్థాయిలో అంటే ఈ అపవిత్రమైన ఆలయాన్ని, అదేవిధంగా అపవిత్రమైన ఈ లడ్డు పోటుని ఏ విధంగా మళ్ళీ ఆ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆ టీటీడీ ఈవో ఉన్నతాధికారులతో కావచ్చు, అదే ఆగమ పండితులతో కావచ్చు సమావేశాలు. ఈ ఈ సమావేశంలో ముఖ్యంగా ఆలయానికి సంబంధించి సంప్రోక్షణ చేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అంటే ఆగమ పండితులు చెప్తున్న దాని ప్రకారము సంప్రోక్షణ, అదేవిధంగా మహాసంప్రోక్షణ అనేసి రెండు ఈ ఈ నేపథ్యంలో మహాసంప్రోక్షణ అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమం ఉంటుంది. ఇది అదేవిధంగా ఈ పన్నెండు ఏళ్ళకి ఒకసారి జరిగే ఈ మహాసంప్రోక్షణ ఏదైతే ఉండాలో దాన్ని చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నట్టు ఇప్పుడు మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ లడ్డు ప్రసాదాలకు సంబంధించి కల్తీ జరిగిందన్న వస్తున్న వస్తున్న ఆరోపణ నేపథ్యంలోనే హిందువుల యొక్క మనోభావాలకు తగ్గట్టుగానే ఇవి తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఇప్పటికే టీటీడీ ఈవో శ్యామలరావు మరి కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు నివేదిక ఇవ్వనున్నారు.
అయితే కిరణ్, ఇప్పటికే Tirumala Laddu ప్రసాదం విషయంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు సంబంధించి కేంద్రం కూడా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది.
ఏదేమైనప్పటికీ
ఈ నేపథ్యంలోనే ఏపీ సర్కారు పూర్తి నివేదిక అందించాలంటూ ఆదేశించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఇప్పుడు అవును, ఒకటైతే చెప్పుకోవచ్చు, అంటే తిరుమల ప్రసాదం పవిత్రత ఎంత ఉందంటే పక్క దేశాలకు కానీ పక్క రాష్ట్రాల వాళ్ళకి కానీ మన లడ్డు యొక్క చెప్పుకుంటే లడ్డు తీసుకునే అంటే తిరుమలకి ఎంతో పవిత్రత దర్శనం చేసుకున్న అనంతరం శ్రీవారి లడ్డూని తీసుకుంటారు. దాన్ని తీసుకెళ్లిన వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో కూడా అంటే ఒక సెలబ్రిటీ వచ్చినాడు, అదేవిధంగా ఒక ఆ తిరుమల నుంచి ప్రసాదాలు వస్తున్నాయంటే ఊరంతా కూడా ఒక ఆ పండగలాగా చేసుకునే తీసుకునే లడ్డు ప్రసాదంలో ఎటువంటి మలినాలు ఉన్నాయి నేపథ్యంలోనే మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్న హిందువులు హిందువుల్లో ఇది ఎక్కువ మనోభావాలు దెబ్బతినే నేపథ్యంలో ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడున్న ప్రభుత్వం పైన కూడా ఇప్పటికే జనసేన కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ఆ కూటమి అభ్యర్థులంతా కూడా తిరుపతి పోలీస్ స్టేషన్ లో ఇప్పటికే జగన్ జగన్మోహన్ రెడ్డి మీద, అదేవిధంగా గతంలో ఉన్న టీటీడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా కరుణాకర్ రెడ్డిల మీద కూడా కేసు నమోదు చేశారు ఈ రోజు. అయితే ఈ విధంగా మలినమైన ఆ లడ్డు ప్రసాదాలు ఎంతమంది సేవించుంటారు, దీనికి సంబంధించి ఆ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలోనే ఇటువంటి ఈ కార్యక్రమాలు చేస్తున్నట్టు వాళ్ళిద్దరిపైన కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఇప్పటికే తిరుపతి వాసులే కాకుండా
అటు చూస్తే నెయ్యిలో కల్తీ జరిగిందని కొన్ని కొన్ని పదార్థాలు కలిశాయంటూ టీటీడీ ఈవో శ్యామలరావు నిన్ననే ప్రకటించడం చూసాం. అదే నేపథ్యంలో అటు తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ అయితే ఆ నెయ్యిలో ఎలాంటి కల్తీ లేదని ఒక నివేదికను కూడా సమర్పించింది ఏపీ సర్కార్కి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు సాయంత్రం టీటీడీ ఈవో శ్యామలరావు సర్కార్కి సమర్పించనున్న నివేదికలో ఏముండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఒకటైతే చెప్పుకోవచ్చు పవన్, ఏదైతే ఒక రోజుకి నాలుగు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల లడ్డుల వరకు తయారు చేస్తుంటారు. దీనికి మొత్తం మీద నాలుగు వేల లీటర్ల నెయ్యి కొనుగోలు చేస్తా ఉంటారు. ఈ నేపథ్యంలోనే పలు అంటే ఏఆర్ టెర్రస్ దగ్గర కావచ్చు, ఇదేవిధంగా మొత్తం నాలుగు టెర్రస్ దగ్గర ఇప్పటికే నెయ్యి కొనుగోలు చేసిన నేపథ్యంలో అంటే ఏఆర్ ట్రేడర్స్ అనేది చెన్నైకి సంబంధించింది. ఈ చెన్నైకి సంబంధించి కొనుగోలు చేసిన నెయ్యిలో అంటే వాళ్ళు చెప్పు వర్షన్లో కల్తీ లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే మొత్తం ట్యాంకర్లు ఏవైతే పంపించుంటారో ఆ ట్యాంకర్లో మొత్తం కూడా ల్యాబ్ పంపించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండవు. ఏవైతే వాళ్ళు పంపించిన ట్యాంకర్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తిరుపతిలోని మార్కెటింగ్ గోడౌన్ లో ఉంటాయి. కొద్దిగా ఉన్న శాంపిల్స్ మాత్రమే తిరుమలకి తీసుకెళ్లి తిరుమలలో ఉన్న ల్యాబ్ల్లో నీటి పరీక్ష చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ పరీక్షకు సంబంధించిన పరికరాలు కూడా మన దగ్గర లేవు అనేసి కూడా ఈవో శ్యామలరావు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ల్యాబ్ కు సంబంధించి డెబ్బై ఐదు లక్షలకు ఒక డోనర్ కూడా ముందుకు వచ్చారు. ఇక త్వరలోనే తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఈ ల్యాబ్ ను కూడా నిర్వహిస్తా అని చెప్పేసి ఈవో శ్యామలరావు అయితే చెప్పాడు. ఏదేమైనప్పటికీ ఇప్పటికైతే ఏవైతే ఆ ల్యాబ్ లో పరికర పరీక్షించారో దాని ప్రకారం ఇప్పటికే ఒక నిర్ధారణకైతే వచ్చారు. దీంట్లో అల్యూమినియం ఫ్యాక్ట్ అయితే అదేవిధంగా చేప నూనె కావచ్చు ఇవన్నీ కలిసి ఉన్నాయని చెప్పేసి అన్నారు. మొత్తం మీద ఒక నెయ్యిని పరీక్షించినప్పుడు దాంట్లో మొత్తం ముప్పై ఆరు రకాల టెస్టులు చేయాల్సి ఉంటుంది. దాంట్లో ముప్పై ఆరు రకాలకు సంబంధించి ఒక్కొక్క దాంట్లో ఎనభై నుంచి తొంభై శాతము ఉండాల్సి ఉంటుంది. కొన్ని ఫ్యాట్లు వచ్చి ఆ వంద నుంచి నూట పది వరకు శాతం ఉండాలి. కానీ ఇక్కడ ఏదైతే ఏఆర్ ట్రేడర్స్ దగ్గర తీసుకున్న నెయ్యిలో మాత్రము కేవలం పంతొమ్మిది నుంచి ఇరవై శాతం వరకు నెయ్యి యొక్క క్వాలిటీకి సంబంధించి దాంట్లో ఉందని చెప్పేసి నిర్ధారణకు రావడంతో దీన్ని ఒకసారిగా ఈవో శ్యామరావు కొద్ది రోజుల క్రితమే ముఖ్యమంత్రి chandrababu నాయుడికి ఈ విషయం తెలిసినట్టుంది. అయితే పూర్తి స్థాయిలో వివరణ కావాల్సిందిగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈవో శ్యామలరావును కోరాడు. ఈ నేపథ్యంలోనే ఆ రోజు నుంచి కూడా ఈవో శ్యామలరావు దాని మీద దృష్టి పెట్టించి అన్నప్రసాదాల క్యాంటీన్లో ఇది మొత్తం లడ్డు ప్రసాదాల కేంద్రాల్లో మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఇది కూడా ఈ క్వాలిటీ ఏదైతే ఉందో లడ్డు క్వాలిటీ అంటే సువాసనగా ఉండే గతంలో అంటే ఒక కిలోమీటర్ మేర అంటే ఆలయంలోకి వెళ్ళిన వెంటనే సువాసన భరితంగా ఉండే ఈ లడ్డులో ఇటువంటి క్వాలిటీ తగ్గడానికి ఏమి అసలు దీనికి ఉన్న వెనకాల కారణాలు ఏం చెప్పి చూసిన తర్వాత దీంట్లో ఖచ్చితంగా ఈ నూనెలోనే ఉంటారు. నూనె అదేవిధంగా ఏవైతే నెయ్యి వాడతారో ఈ నెయ్యిలో ఖచ్చితంగా ఇది క్వాలిటీ లేదని చెప్పేసి ఒక నిర్ధారణ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే వాళ్ళకి డౌట్ వచ్చిందో దాని మీద పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో పూర్తి స్థాయిలో నూనెలో అయితే ఆ కొవ్వు పదార్థాలు ఉన్నట్టు కూడా తేలడంతో దీన్ని ఆ ముఖ్యమంత్రి chandrababu చెప్పడం, దాని తర్వాత ఏం చేయాలని చెప్పేసి కూడా ఆ గొగ్గోలు పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ అవ్వడం అయితే ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right
అయితే తిరుమలలో మాత్రం మహా సంప్రోక్షణ చేయాలా లేకపోతే సంప్రోక్షణ చేయాలనే దిశగా కూడా ఈవో శ్యామలరావు అంటే ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడికి నివేదిక అయితే ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ సాయంత్రం లాగా ఏ విషయం అనేది తెలుస్తుంది. Pavan.
right Kiran, thank you.